Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి 91వ సంకీర్తన 3వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దైవజనమ, పరిశుద్ధ పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు సూటిగా తేటగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో ఆ చక్కటి మాట విన్నారు కదూ. వేటగాని ఉరిలో నుండి, వాడి చేతుల్లో నుండి నేను నిన్ను విడిపిస్తాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజున రకరకాల వేటగాని చేతుల్లో ప్రజలు చిక్కుకుపోయారు. కొంతమంది పాపము అనే చెరలో చిక్కుపోయారు. కొంతమంది అప్పులనే చెరలో చిక్కుకొని ఉన్నారు. కొంతమంది అనారోగ్యం అనే చెరలో చిక్కబడి ఉన్నారు. కొంతమంది రకరకాల సులువుగా చిక్కులు పెట్టే సమస్యల్లో చిక్కబడి పట్టబడి వారు విడుదల లేక యాతన పెట్టబడుతూ ఉన్నారు. దైవజనమ, ఈ ఉదయకాలం సూటిగా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. వేటగాని యొక్క ఉరిలో నుండి, వేటగాని యొక్క చేతిలో నుండి ఆయన మిమ్మలను విడిపించును గాక. ఆయన మిమ్మలను విడిపించును గాక. ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, రకరకాల వాటిలో ప్రజలు చిక్కుకొని పోయారు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని చేత ఏర్పరచబడిన వారే దేవుని మాట వినక కాని పని వారు చేసినందువలన ఏదేను తోటలో ప్రారంభించబడిన ఆ శాపం అబ్రహాము కాలంలో కూడా అబ్రహాము పక్షులను కొన్ని ఖండించలేనందువలన తమది కాని దేశంలో 400 సంవత్సరాలు బానిసలుగా మగ్గిపోతారని దేవుడే చెప్పాడు అబ్రహాముతో. ఆ వేటగాని ఊరిలో చిక్కుకొని పోయారు. ఈజిప్టులో ఇజ్రాయెల్ ప్రజలు 70 మందిగా వెళ్ళి లక్షలాది ప్రజలుగా మారి 430 సంవత్సరాలు, ఇంకొక 30 సంవత్సరాలు ఎక్కువ పట్టింది. ఏమండి, దానికి ఒక కారణం ఉంటుందిలేండి. అయితే ప్రజలు అక్కడ మగ్గిపోయారు.
వేదన, శ్రమ, దుఃఖం, కన్నీళ్లు ఇక చెప్పలేకపోయారు. మానవుడి పరిస్థితి అంతా ఇంత కాదు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, వారి ఆర్తనాదాలను దేవుడు ఆలకించి, వారి కన్నీటి ప్రార్థనలు దేవుడు ఆలకించి, దైవజనుడైన మోషేను అక్కడికి పంపించి వారందరినీ 10 అద్భుతాలు ఫరో ఎదుట చేసి వారందరినీ తీసుకొని కానానులోకి తీసుకొచ్చాడు. దేవుడు అదే ఇక్కడ మాట్లాడుతూ అంటాడు, నిర్గమకాండం 3వ అధ్యాయంలో 8వ వాక్యంలో, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీలకు, హిత్తీలకు, అమోరీలకు, పెరిజ్జీలకు, హివ్వీలకు, యెబూసీలకు నివాస స్థానమై ఉన్న పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమా, ఈ రోజున రకరకాల వాటిలో నువ్వు బంధించబడి ఉన్నావని, రకరకాల వ్యవస్థలో నువ్వు చిక్కబడి ఉన్నావని విడిపించడానికి చూడండి, నీ ఆశీర్వాదం శత్రువు అనుభవిస్తున్నాడు, నీ పొలము శత్రువు అనుభవిస్తున్నారు, నీ ఉద్యోగము శత్రువు ఆక్యుపై చేసుకున్నాడు, నీ కష్టార్జితాన్ని శత్రువు ఆక్యుపై చేసుకున్నాడు. ఈ రోజున సుఖము సౌఖ్యము లేక రకరకాల వాటిలో నువ్వు చిక్కబడి ఉన్నావు. యేసు నామములో ఆ చిక్కులన్నీ విడిపింపబడును గాక. విడిపించాలంటే ఆర్తనాదాలు ఆకాశానికి అంటాలి, అదే ప్రార్థన. ఈ రోజున నీ పరిస్థితుల కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగితే వేటగాడైనా, శత్రువైనా, అపవాదైనా, సాతానైనా, మరెవరైనా కావచ్చు, యేసయ్య విడిపించి నీ నోటి నిండా నవ్వు కలిగించునుగాక. నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు రెండంతలుగా సమృద్ధిగా ప్రభు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన యేసయ్య, నీకు వందనాలయ్యా. ఈ బిడ్డలు రకరకాల వాటిల్లో బంధించబడ్డారు, విడిపించి గొప్ప కార్యం చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.